అరుణాచలం చాలా గొప్ప పుణ్యక్షేత్రం. తిరువారూరులో జన్మిస్తే, కాశీలో మరణిస్తే, చిదంబరమును సందర్శిస్తే, కేదార్నాథ్లో స్నానమాచరిస్తే, శ్రీశైల శిఖరాన్ని దర్శించుకుంటే, అరుణాచలమును కేవలం స్మరణ చేసుకుంటే పునర్జన్మ ఉండదు అని చెబుతారు. భూమండల పరిభ్రమణమునకు ఆధారమైన ఇరుసు యొక్క ఒక కొన అరుణగిరి. ఈ ఇరుసుపై భూమి పరిభ్రమిస్తుంది. అందుకే అరుణాచలమును భూహృదయం అంటారు. విజ్ఞానానికి జ్ఞానకేంద్రం అరుణాచలం, భూమండలానికి హృదయం అరుణాచలం. సాధారణంగా అరుణాచలంలో గిరి ప్రదక్షిణం చేసేవారు రమణ మహర్షి ఆశ్రమం దగ్గర నిలబడి ఆశ్రమం వంక తిరిగి నమస్కారం చేసి ఎదురుగుండా కొండ కనపడుతుంటుంది కాబట్టి శివుడికి నమస్కారం చేసి ఎడమ పక్కకు బయలుదేరుతారు. రమణాశ్రమం నుంచి బయలుదేరితే ఎడమ పక్కన పాలితీర్థాన్ని దాటగానే విఘ్నేశ్వరుడి గుడి ఒకటి వస్తుంది. ఆ విఘ్నేశ్వరుడి గుడి దగ్గర మళ్ళీ అందరూ ఆయనకు నమస్కారం చేసి అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే దక్షిణ దిక్కున యమలింగం ఉంటుంది. అరుణాచల క్షేత్రం నందు ప్రతి దిక్కునందు ఆ దిక్పాలకుని శివలింగం ఉంటుంది. అంటే ఆ దిక్పాలకులు స్వయంగా వచ్చి అక్కడ శివలింగానికి పూజ చేస్తారు. దక్షిణ దిక్కున ఉన్న లింగానికి యమలింగమని పేరు. ఎందుకంటే దక్షిణ దిక్కుకు అధిపతి యమధర్మరాజుగా, అది పితృస్థానం. యమలింగం దగ్గరకు వెళ్ళి ఎవరు నమస్కారం చేస్తారో వాళ్ళకి మొట్టమొదటి సుగుణం అపమృత్యు దోషం పోవడం. అరుణాచల క్షేత్రంలో ఆయనే కొంతమందికి స్వప్నంలో దర్శనమిచ్చి రమ్మని అడిగాడు. ఎముకలు విరిగిపోయిన వాళ్ళు కట్లు కట్టించుకున్నప్పుడు, ఎముకలు బాగా ఉన్నవాళ్ళు ఎముకలు విరిగిపోకుండా ఉండటానికి, ప్రమాదాలు జరగకుండా ఉండటానికి యమలింగ దర్శనం పెట్టింది పేరు. అరుణాచల గిరి ప్రదక్షిణంలో వెళ్ళేటప్పుడు యమలింగాన్ని దాటిపోయిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే మనం దక్షిణ దిక్కును దాటాం కాబట్టి ఇలా వచ్చేస్తే నైరుతి. నైరుతిలో శివలింగం ఉంటుంది. అది రోడ్డు మీదకు కనపడదు. మీరు కొంచెం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళితే కనపడుతుంది. నైరుతి లింగం తపస్థానం. అక్కడ మనసు తొందరగా నిలబడుతుంది. శ్రీశైల పర్వత గుహలో ఎలా నిలబడుతుందో నైరుతి లింగం దగ్గర మనసు అలా నిలబడుతుంది. అంత గొప్ప తపోభూములవి. ఈ నైరుతి లింగం దగ్గర కావ్యకంఠ గణపతి ముని కూర్చొని తపస్సు చేశారు. అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే పశ్చిమంలో ఉన్న వరుణలింగాన్ని దర్శనం చేసిన కారణం చేత పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. కేవలం 8 దిక్కులలో ఉన్న లింగాలే కాకుండా సూర్యలింగం, చంద్రలింగం కూడా కనపడతాయి. ఈ సూర్యలింగం, చంద్రలింగం కాకుండా నైరుతిని దాటిపోయిన తర్వాత ఆది అన్నామలై. ఇది ప్రదక్షిణం రోడ్డులో ఉండదు. ప్రదక్షిణం రోడ్డులో నుంచి మళ్ళీ మీరు కొండవైపుగా ముందుకు రావాలి. అంటే పశ్చిమ దిక్కుకు వెళ్ళి మళ్ళీ తూర్పు దిక్కుకు ముందుకొస్తే కొండకు దగ్గరలోనే చాలా పెద్ద దేవాలయం ఉంటుంది, ఆది అన్నామలై అని.
ఇది బ్రహ్మగారు ప్రతిష్ఠ చేశారు. ఈ ఆది అన్నామలైలో మీరు ప్రదక్షిణం చేసేటప్పుడు జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ మీకు బహుబిల్వ వృక్షం కనపడుతుంది. ఆది అన్నామలైలో బహుబిల్వాన్ని మీరు తప్పకుండా చూడాలి. బహుబిల్వం అంటే కేవలం 3 ఆకులతో ఉండదు. ఒక పెద్ద దళం ఉండి 5 ఆకులు ఒకే దళానికి ఉంటాయి. 5 మూడేసి ఆకులున్న దళాలు ఒకే దళాన్ని అంటిపెట్టుకుని ఉంటాయి. దాన్ని బహుబిల్వ దళం అంటారు. అద్భుతమైన దేవాలయం ఆది అన్నామలై. ఇక్కడ కూర్చొని భగవాన్ రమణులకు కువలయ యోగి అనే యోగికి అరుణాచలంలో నుంచి బ్రహ్మాండమైన ఓంకారనాదాలు వినపడేవి. ఆది అన్నామలై దగ్గర నుంచి మళ్ళీ దాటి ముందుకు వెళ్ళిపోతుంటే భగవాన్ బ్రిడ్జి అని ఉంటుంది. భగవాన్ బ్రిడ్జి అంటే రమణ మహర్షి ప్రదక్షిణం చేసేటప్పుడు తన అంత్యవాసులందరితో కలిసి ఈ బ్రిడ్జి మీద కూర్చొని మళ్ళీ అరుణాచలం వైభవం గురించి కొన్ని మాటలు చెప్తుండేవారు. అందుకని దానికి భగవాన్ బ్రిడ్జి అని పేరు. అక్కడ ఆగి కొంచెం ముందుకు వెళితే అక్కడ ఆగ్నేయంలో బయలుదేరి దక్షిణానికి వచ్చి, దక్షిణం నుంచి నైరుతికి వచ్చి, నైరుతి నుంచి పశ్చిమానికి వెళ్ళి, పశ్చిమం నుంచి ఇలా వస్తే వాయువ్యం. వాయువ్యంలో వాయులింగం ఉంటుంది. ఈ వాయులింగాన్ని దర్శనం చేసేటప్పుడు మీకు ఒక గమ్మత్తు ఉంటుంది. ప్రదక్షిణం ఎడమ చేతి వైపు నుంచి వెళుతూ ఇలా కుడి చేతి పక్కకు కొండ పాదం వైపుగా వస్తే అక్కడే పంచశిఖర దర్శనం ఉంటుంది. ఆ పంచశిఖర దర్శనం చేసినప్పుడు 5 శిఖరాలు కనపడతాయి. వాటిని పంచభూతాలు అంటారు. పార్వతీ పరమేశ్వరులు, వినాయక, సుబ్రహ్మణ్య, నందీశ్వరులు 5 శిఖరాలుగా ఉంటారు. ఈ 5 శిఖరాలు చక్కగా వరుస క్రమంలో కూర్చున్నట్లు కనపడతాయి. వాయువలింగాన్ని దాటితే ఉత్తరలింగం కుబేరలింగం అంటారు. ఇది కుబేరుడు పూజ చేసే స్థానం. ఈ కుబేరలింగాన్ని దర్శనం చేయడం వల్ల వచ్చే ఫలితం ఏమంటే ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. ఉత్తర దిక్కున కుబేరలింగాన్ని దర్శనం చేస్తే అది కుబేరుడు పూజించే లింగం కాబట్టి ఐశ్వర్య సమృద్ధి కలుగుతుంది. ఈ కుబేరలింగాన్ని దాటి కొంచెం ముందుకు వచ్చేస్తే అక్కడ రోడ్డు రెండుగా విడిపోతుంది. అక్కడ నుంచి మళ్ళీ జాగ్రత్తగా కొంచెం ముందుకు నడిచి వెళ్తే ఈశాన్యలింగం కనపడుతుంది. ఈ లింగాన్ని చూడటానికి కొంచెం కిందికి దిగాలి. అసలు నిజంగా రెండు కళ్ళు సరిపోవు. ఈశాన్యలింగం మెట్లు దిగి చక్కగా ఆ మెట్ల మీద కూర్చున్నా సరే ఎదురుగుండా కనపడుతూ ఉంటుంది. సాయంకాలం పూట ప్రదోష వేళలో కొంచెం సేపు తలుపు వేసి అలంకారం చేసి తలుపు తీస్తారు. అసలు అప్పుడు దర్శనం చేస్తే ఒళ్ళు గగురు పడుతుంది. ఈశాన్యలింగ దర్శనం చేసి తిరిగి వచ్చేస్తే ప్రధాన ఆలయానికి దగ్గరలోనే ఇంద్రలింగం ఉంటుంది. ఈ లింగాన్ని ఇంద్రుడు ప్రతిష్ఠించడం జరిగింది. పూర్వ దిక్కుకు ఇంద్రుడు అధిపతి. అది ఇంద్రలింగం. దాన్ని దర్శనం చేస్తే రాజ్యాభివృద్ధి అంటే ఉద్యోగం వృద్ధిలోకి వస్తుంది. చక్కగా సంతోషంగా ఉంటారు. మళ్ళీ ఆగ్నేయం దగ్గరకు వచ్చేటప్పటికి కొంచెం సందులోకి వెళ్ళాలి. పైకి కనపడదు. శేషాద్రి స్వామి ఆశ్రమానికి ముందున్న చోట కుడి పక్కన సందులోకి వెళితే అగ్నిలింగం. ఆ అగ్నిలింగం దర్శనంతో మళ్ళీ రమణాశ్రమం దగ్గరకు వస్తే ప్రదక్షిణం పూర్తయిపోతుంది.
ఈ పవిత్రమైన గిరి ప్రదక్షిణని మనువులు, సిద్ధులు, దేవతలు అదృశ్య రూపంలో రోడ్డుకు కుడివైపున నడుస్తూ చేస్తున్నారని తలచి మానవులైన మనము వారి దారికి అడ్డు లేకుండా రోడ్డుకి ఎడమ పక్కన నడుస్తూ ప్రదక్షిణ కొనసాగించాలి. గిరి ప్రదక్షిణను నవమాసాలు నిండిన గర్భిణీ స్త్రీ నడిచినట్లు నెమ్మదిగా నడుస్తూ చెయ్యాలి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అరుణాచల శివ అని గాని, ఓం అరుణాచలేశ్వరాయ అని గాని నిరంతరం మననం చేసుకుంటూ గిరి ప్రదక్షిణను చేస్తూ ఉంటే ఒక అడుగుతో భూలోకము, రెండవ అడుగుతో అంతరిక్షము, మూడవ అడుగుతో స్వర్గలోకము లభిస్తాయని ప్రతీతి. గిరి ప్రదక్షిణను శివనామ సంకీర్తన చేస్తూ గాని, మౌనంగా కానీ, లేదా అరుణాచలేశ్వరుని స్మరణం చేసుకుంటూ గాని, లేదా శివనృత్యం చేస్తూ గాని చేయవచ్చు. గిరి ప్రదక్షిణలో అప్పుడప్పుడు ఓం నమః పార్వతీపతయే హరహర మహాదేవ అరుణాచల శివునికి హరోం హర అని అంటూ కొండ శిఖరాన్ని దర్శించుకుంటూ గిరి ప్రదక్షిణ చెయ్యాలి. గిరి ప్రదక్షిణలో ఓం తత్పురుషాయ విద్మహే మహదేవాయ ధీమహి తన్నో రుద్రం ప్రచోదయాత్ అని రుద్రగాయత్రి మంత్రాన్ని అప్పుడప్పుడు మననం చేసుకోవాలి. ఈ దివ్య పర్వతం అగ్నిమయమని, ఈ పర్వతము అంతర్భాగంలో సాక్షాత్తు పరమేశ్వరుడు ఉన్నారని భావిస్తూ మనసును గిరిపై కేంద్రీకరించి గిరి ప్రదక్షిణను భక్తితో చేయాలి. అరుణగిరి ప్రదక్షిణలో మొదటి అడుగుతో మానసిక పాపం, రెండవ అడుగుతో వాక్కుతో చేసిన పాపం, మూడవ అడుగుతో శారీరక పాపాలు నశిస్తాయని ప్రతీతి. గిరి ప్రదక్షిణ చేసే భక్తులు ఒక్కొక్క అడుగుకు ఒక్కో అశ్వమేధయాగ ఫలం పొందుతూ జీవితాన్ని ధన్యం చేసుకొని మరణాంతరం కైలాసాన్ని చేరుకుంటారని ప్రతీతి. ఇది సత్యం, వాస్తవం, యథార్థం. భక్తులు గిరి ప్రదక్షిణను చేయునప్పుడు అష్టదిక్పాలకులు ప్రతిష్ఠించిన శివలింగాలను దర్శిస్తూ అగ్నిలింగమును దాటిన వెంటనే వచ్చు శ్రీ శేషాద్రి స్వామి ఆశ్రమాన్ని, శ్రీ భగవాన్ రమణ మహర్షి ఆశ్రమాన్ని సందర్శించి మరియు గిరివలయంలో కొండకు పడమర దిక్కున గల ఆది అన్నామలై ఆలయంతో పాటు అనేక ముఖ్య ఆలయములను దర్శిస్తూ గిరి ప్రదక్షిణను పూర్తి చేసుకొని భక్తులు తమ తమ పాపాలను పటాపంచలు చేసుకుంటారు. భక్తితో గిరి ప్రదక్షిణ చేసిన ప్రాణులకు ఇది వరప్రదం. అంధులకి నేత్రాలను, పుత్ర సంతానం లేని వారికి పుత్రుల్ని, మూగవారికి మాటల్ని, వ్యాధి పీడితులకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం. ఈ అరుణాచల వైభవాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలనేదే నా సంకల్పం.